కాకినాడ సంత చెరువు వద్ద గల శ్రీ కనకదుర్గ ఆలయ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. శ్రీ కనకదుర్గ ఆలయ నూతన పాలకవర్గ చైర్మన్ గా తోట సుధీర్, పాలకవర్గ సభ్యులుగా బంగారు సూర్యవతి, అంగర సత్యబాబు, హోతా వేదవ్యాస్, పంది సతీష్ కుమార్, వివి స్వామి, రెడ్నం నాగలక్ష్మి, కోడూరి నీలిమ, బొచ్చు శారద, రాజేశ్వరీలు మంగళవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్, ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో అందరికీ సమన్యాయం పాటిస్తూ ఆలయ కమిటీలను వేయడం జరిగిందన్నారు. నూతన కమిటీ ఆధ్వర్యంలో దసరా నవరాత్రులు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ఆకుల వెంకటరమణ, మాలకొండయ్య, అట్ల సత్యనారాయణ, గదుల సాయిబాబా, సతీష్, రవి, బలరాం, పెద్ద తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈ రోజున కాకినాడ సంత చెరువు కూడల్లో అతి ప్రతిష్టాకరమైనటువంటి కనకదుర్గ అమ్మవారి దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ దేవాలయానికి ధర్మకర్త మండలిని ఈ రోజున స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి మాతో ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఇక్కడ ఈ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఈ రోజున కాకినాడ సుభిక్షంగా ఉందంటే ఖచ్చితంగా ఈ కనకదుర్గ అమ్మవారి యొక్క ఆశీస్సులు అని చెప్పి నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎవరైతే ఈ అమ్మవారిని నిత్యం ఇక్కడికి వచ్చి కొలుస్తారో వాళ్ళందరూ ఈ రోజున చాలా చాలా పెద్ద స్థాయిలో ఉన్నారు. కాకినాడ పట్టణాన్ని ఆవిడ కాపాడుతుంది.
ఈ అవకాశాన్ని ప్రభుత్వం వారు, కూటమి ప్రభుత్వం, కాకినాడ ఎమ్మెల్యే వీళ్ళందరూ కలిసి కాకినాడని నాకు ఇచ్చినందుకు నాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఎప్పుడూ కూడా గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఎప్పుడూ నేనే దీనికి ధర్మకర్తగా ఉండి ఈ స్థలాన్ని అది అప్పుడు మేము సేకరించి కొండబాబు గారు మేమంతా కలిసి దీన్ని చేసి గోడ కట్టాం. తర్వాత కూటమి ప్రభుత్వం పదవిలోకి రాలేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత దీన్ని డెవలప్ చేస్తున్నాం. ఈ రాబో దసరా ఉత్సవాలు మునుపెడన ఎన్నడూ జరగనటువంటి విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి దీన్ని తీసుకురావాలని చెప్పి ఒక సంకల్పంతో మేమంతా కలిసి ఇక్కడ ఒక నిర్ణయం తీసుకున్నాం. దానిలో భాగంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి ఈ కమిటీలో ఏర్పడటం జరిగింది.
పైకి మరి
జిల్లా అధ్యక్షులు, డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు గారు కూడా ఇచ్చేసి ఇక్కడ మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది.
రావు జరిగి అడ్ర చెప్తాను.
జనసేన పార్టీ కాకినాడ సిటీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ శ్రీ తోట సుధీర్ గారు జనసేన పార్టీలో ఒక కీలక నేత. కీలక నేత అయినప్పటికీ కూడా స్థానిక గతం నుంచి కూడా ఆయన ఊహ తెలిసి నుంచి కూడా అమ్మవారి భక్తులు, కనకదుర్గమ్మ తల్లి భక్తులు. అమ్మవారి గుడికి వచ్చాకే ఆయన బయటికి వెళ్ళి ఆయన విధులు నిర్వర్తించుకోవడం ఎప్పుడు జరుగుతుంది.
అలా జరగరా, అలా జరిగి
అది కాకుండా గతంలో కూడా ఆయన ఎన్నో అభివృద్ధి పనులు కనకదుర్గమ్మ తల్లి గుడికి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే శ్రీ వనమాడి కొండబాబు గారు కానివ్వండి, స్థానిక ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా తోట సుధీర్ గారిని కోరగా మీలాంటి వారుంటే ఖచ్చితంగా అమ్మవారి గుడిని మీరు డెవలప్ చేయగలరు అని చెప్పి అందరూ వచ్చి కోరారు. కోరడంలో మా జనసేన నుంచి ఉన్న నాయకులు అందరం కూడా ఉన్నాం. సార్, మీరైతే అమ్మవారి గుడిని బాగా అభివృద్ధి చేస్తారని చెప్పి అనేక రకాలుగా అందరూ ఆయనకి నచ్చ చెప్పగా ఆయన ఈరోజు కనకదుర్గమ్మ తల్లి అమ్మవారి పాలక మండలి చైర్మన్గా ఈరోజు ఆయన అంగీకరించి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
అలా జరగ అడ్డు పిల్లు.